అమ్మవారి యొక్క ప్రతిమ, ఆ తర్వాత మీకు ఇచ్చిన యొక్క ద్రవ్యాలలో పసుపు.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద పుష్పాన్ని ధారయిత్వా.
అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ సమితియుపరి పంచమ్యామద్య వాసర వాసరస్తు శుభవాసరే శుభవాసరే శుభనక్షత్రే విశాఖా నక్షత్రే శుభనక్షత్రే
కుంకుమార్చన
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం ఆదిశక్తి స్వరూపిణీం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి
ఓం భద్రకాళ్యై నమః, కామరూపాయై నమః, మహావిద్యాయ నమః, యశస్విన్యై నమః, ఓం మహాశ్రయాయ నమః, మహాభాగాయ నమః, దత్తాముద్రాయ నమః, శివంకర్యై నమః, చంద్రికాయ నమః, చంద్రవదనాయ నమః, ఓం రోషదాం రక్షలోభిన్యై నమః, ఇంద్రాదిమద్మన్యై నమః, శాంతాయ నమః, చంద్రలేఖ విభూషితాయ నమః, భక్తాయ నమః, మనోమాలిన్యహారిణ్యై నమః, ఓం సనక్షోద్భవకారిణ్యై నమః, వంశవృద్ధిప్రదాయిన్యై నమః, ఓం బ్రహ్మాదిదురదే సంసేవ్యాయ నమః, శాంకర్యై నమః. నైవేద్యం.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్ర వస్త్రం.
ఓంకార రూపిణికి శ్రీ కనకదుర్గకి సకల భయ సంహారిణి శ్రీ చక్రంబిక గీర్వాణికి మంగళహారతి దే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీ దేవదేవరికి సంతోషదాయని సంతోషి మాతకి మంగళహారతి దే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీ దేవదేవికి ఆదిమదేవికి లావణ్య శోభకి.
గౌరవం వేసుకోండి అమ్మా అందరు కూడా. శ్రవస్తమో గణాధిపతయే నమః. త్రైవతో శ్రీ
ఓ బాగుంది అంటే ఆగు.
శ్రీ విజయో భూతిర్ద్రవాణి దుర్మతిర్మమ
స్మృతే సకల కళ్యాణం భాజనం మిత్రజాయతే.
పురుషస్తమజన్నిత్యం రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరి.
లాభస్తే
శ్యామో హృదయస్థో జనార్దనః.
లాభ ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చైకదంతస్య కపిలో గజకర్ణకః.
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప.
ధూమ్రకేతుర్గణాధ్యక్షుర్పాలచంద్రో గజానన.
వక్రతుండశోర్షే నిర్గమే తదా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
సిద్ధార్థసిద్ధ్యర్థం పూజితో యస్సురాసురైర్మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమో. మీకు ఇచ్చినటువంటి గణపతి పోగ పైన గౌరమ్మ పైన అక్షతలు వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమా మహారుద్రదేవతాభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి తీసుకోండి. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. మండపదేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో భాగవతేభ్యో నమో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఆచమ్య ప్రాణానాయమ్య. నీళ్ళ కళ్ళకు అద్దుకోండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః.
వేదాంతద్వయతత్వసి దారిద్ర్య. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. బోలంబే మాతకి జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, అమ్మవారి స్వరూపంగా వచ్చినటువంటి ప్రతి స్త్రీమూర్తికి కనకదుర్గ అమ్మవారి యొక్క మంటప ప్రాంగణంలో చేసుకునేటటువంటి ప్రతి ఏటా మనం చేసుకునేటటువంటి ఈ కుంకుమార్చన కార్యక్రమానికి అంతా కూడా స్వాగతం, సుస్వాగతం.
అమ్మ అమ్మవారికి ఎదురుగా ఎవరు కూడా ఉండద్దు, దయచేసి గమనించండి. మన నలుగురి ద్వారా కార్యక్రమాన్ని డిస్టర్బెన్స్ చేయకూడదు, దయచేసి భక్తులు గమనించగలరు. ఎవరు కూడా నిల్చోకూడదు.
ఎక్కడి వాడక్కడే కూర్చోండి.
ఇది గమనించి ఆటంకపరచకుండా మనగలరని మనవి.
కుంకుమార్చనకి మాతలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంభారం అంతా వచ్చినట్టే కదా, అందరూ కూడా చూసుకోండి. పసుపు, కుంకుమ, అక్షతలు, గన్ చక్కెర, పుష్పాలు, అరటిపండు, తమలపాకులు, లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న పతాకము, పోక, ఒక చిన్న పాత్రలో నీళ్లు. అందరికీ ఈ సామాన్లన్నీ కూడా
వచ్చింది. కానీ ఈసారి పదకొండు రోజులు వచ్చింది అంటే చాలా గొప్పమైనటువంటి రోజుగా భావించాలి. ఒక్కొక్కసారి ఎనిమిది రోజులకే దసరా వస్తుంది, తొమ్మిది రోజులకు వస్తుంది, పది రోజులకు వస్తుంది. కానీ పదకొండు రోజులు రావడం ఎన్ని సంవత్సరాల కింద వచ్చింది పదకొండు రోజుల నవరాత్రాలు అంటే సుమారుగా ఒక పంచాంగ సిద్ధాంతి గారు చెప్పారు, ఎనభై ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చిందట పదకొండు రోజులు. అప్పుడు మనం ఇంకా పుట్టలేదు. మళ్ళా ఎనభై ఐదు సంవత్సరాలకు వస్తుంది, అప్పటిదాకా మనం ఉండదు. కానీ వచ్చిన అవకాశం ఈ పదకొండు రోజులు వచ్చిన ఈ నవరాత్రుల్లో పాల్గొనడం అనేటువంటి నిజంగా మన యొక్క భాగ్య విశేషంగా భావించుకుంటూ ముందు కార్యక్రమాన్ని మన వాళ్ళు నిర్వహిస్తారు. దాని తర్వాత ఒకసారి దేవీ సూక్తాన్ని చెప్తారు.
శ్రీరుద్రానికి ఘన ఘన చెప్పాడు ఆయన. ఒక్కసారి శ్రీరుద్రం చదవడానికే నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో, ఈ ఒక్క వాక్యం చెప్పడానికి మనకు కాస్త ఇబ్బంది, ఎందుకంటే రెండు సార్లు పదాలు వస్తూ ఉంటాయి. అటువంటి దానికి నమో హిరణ్యబాహవే హిరణ్యబాహవే అని మూడు సార్లు, దిశాంచపతయ అని రెండు సార్లు, నమో నమో అని రెండు సార్లు, మళ్ళీ వాక్యం మొత్తం ఒకసారి. ఇట్లా శ్రీరుద్రం నమకానికి ఉండే ఆ పదకొండు పనసలకి ఘన, చమకానికి ఉండేటటువంటి పదకొండు పనసలకి ఘన చెప్పి ఆ శివుడే ఆఖరికి పరిశాన్ అయిపోయి ఇదేమిటి నాయన ఇంత పరాక్రమమైనటువంటి ఘన చెప్పావని చెప్పి ఆశ్చర్యపోయాడు శివుడు.
అంత గొప్ప శివభక్తుడు. రావణాసురుడికి ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం బ్రాహ్మ్య ముహూర్తంలో పార్థివ లింగం, మట్టితో లింగాన్ని చేసి ఆ లింగానికి అర్చన చేసేటటువంటి అలవాటు. సరే, అతను మిగతా మిగతా వ్యవహారాలలో అతను ఉండే అధర్మ అదంతా వాస్తవమే, కానీ భగవద్భక్తి అనేటటువంటి దాంట్లో మాత్రం అతను చేసినటువంటిది చాలా గొప్ప విషయం. బ్రాహ్మీ ముహూర్తంలో పార్థివలింగానికి అర్చన చేసేటటువంటి సమయం ఒకరోజు పాపం అనుకోకుండా ఎక్కువసేపు నిద్రించాడు ఆయన. చూసేసరికి సమయం దాటిపోయింది. పార్థివ లింగానికి చేయాలా, చేసిన దానికి అర్చన చేయాలా, ఎట్లా చేసేది? అతనేమో అతని ఏకాంత మందిరంలో అతని భార్యతో సహా ఉన్నాడు ఆయన. ఏం చేసేది? సమయం అయింది, లేచాడు, చూశాడు. అటు చూసేసరికి శివలింగాన్ని చూసి ఆ శివలింగ ఆకారముగా అతని భార్య.